హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ని ఫార్వర్డ్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మీ ఇంట్లో మీరు గురు పౌర్ణమి ఏ విధంగా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే పూజ సాయిబాబాకు అద్భుతంగా చేసుకున్నాను. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మన ఇంట్లో ఏం వంటకాలు చేసుకుంటున్నామో ఒకసారి చూసేద్దామా రండి.
అందరికీ ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. చూడండి, నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను. సాయిబాబాకు మల్లెపూల మాల వేసి అలాగే కొబ్బరికాయ కొట్టేశాను. అలాగే ఈరోజు పెసర గుగ్గుళ్ళు సేమియా పాయసం నైవేద్యంగా చేస్తున్నాను. చూడండి మా సాయిబాబా ఎలా ఉన్నారు. మబ్బుగా ఉంది. వీలైతే సాయంత్రం గుడికి వెళ్తానండి, లేదంటే ఇంకా ఇంట్లోనే ఇలాగ చక్కగా పూజ చేసుకున్నాను. చూడండి, మీరు ఏ విధంగా పూజ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇదండి మా పూజా మందిరం. ఎలా ఉంది, నచ్చిందా? ఇప్పుడు పెసలు తాలింపు వేసుకుందాం.
ముందుగా గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు నేను పెసర్లతోని దేవుడికి ఉడకబెట్టి తాలింపు వేసి నైవేద్యం పెడుతున్నానండి సాయిబాబాకు. అలాగే ఈ కట్టును చారుగా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే ఈరోజు సేమియా పాయసం నైవేద్యంగా చేస్తున్నాను. టైం ఉంటే గుడికి వెళ్తాను, లేదంటే లేదండి. చూద్దాము. ఇప్పుడైతే ఇవి పెసళ్ళు ముందుగా రాత్రి నానబెట్టుకోవచ్చు. నేను ఉదయం లేవంగానే నానబెట్టేశానండి. నానబెట్టి ఉడకబెట్టాను. చూడండి మెత్తగా ఏ విధంగా ఉడికిపోయినాయి. ఇవి గుగ్గుళ్ళు అంటారు, చాలా బాగుంటాయి. వీటితోని కూడా మసాలా కూర చేస్తున్నాను. ఇప్పుడు ఇవి పెసలు గుగ్గుళ్ళు మనం తాలింపు వేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, అలాగే వెల్లుల్లి కావాలి. ఇవి తాలింపు వేసేసుకుందామండి. మీరు ఈరోజు ఏ విధంగా గురు పౌర్ణమి సెలబ్రేషన్ చేసుకుంటున్నారో నాకు తప్పకుండా తెలియజేయండి. ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి కొద్దిగా తాలింపు గింజలు వేసుకుందామండి. ఇవి చిట్టపటం అన్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. చూడండి, ఈ ఉల్లిపాయలు, కారం కూడా వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. దీంట్లో పచ్చిమిర్చి టేస్ట్ అండి. పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేయిద్దాం. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకుందాం. ఇవన్నీ బాగా వేయిస్తామని. వేగిన తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా తాలింపులో పసుపు వేసుకుందామండి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకుందాము, కారం కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని కారం వేసుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగనిద్దామండి. నిమ్మకాయ పిండుకోవచ్చు ఇష్టమైతే. కారం వేసుకుందాం.
కారం వేసి బాగా కలిపేసుకుందాం. చూడండి, ఉల్లిపాయలు ఇలాగా 80% ఉడికితే చాలు. కచ్చా పచ్చాగా ఉంటేనే క్రంచీగా బాగుంటాయి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న పెసలు వేసేద్దాం. ఘాటు వస్తుంది, చిమ్మి ఆన్ చేస్తాను, కొద్దిగా ఘాటు వెళ్ళిపోతుంది. కలిపేసుకుందాం, ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే అండి. కలిపి చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఈ పెసర గుగ్గిళ్ళు ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. నేను శనగవి చేస్తాను, అలాగే అలసందలవి చేస్తాను. ఈసారి వెరైటీగా ఉండడం కోసం పెసరవి చేశాను. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసి దేవుడికి నైవేద్యం పెడదాం. సాయిబాబాకు ఈ గిన్నెలో తీసేసి కొద్దిగా నైవేద్యం పెట్టేద్దాం దేవుడికి. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సేమియా పాయసం చేసుకుందాం. దేవుడికి నైవేద్యంగా జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి, అలాగే పాలు. ముందుగా ఏం చేద్దామంటే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఓ పక్కనేమో పాలు కాగుతున్నాయి, ఓ పక్కనేమో ప్యాన్ పెట్టుకున్న సేమియా వేయించడానికి. సేమియా ఉడకడానికి స్టవ్ మీద నీళ్లు పెట్టుకున్నా. ఇప్పుడు సేమియా వేయించుకుందాం. మీలో ఎంతమందికి సేమియా పాయసం ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ముందుగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. అలాగే సేమియాని కూడా వేయించుకుందాం. సేమియా పాయసము బెల్లం వేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈరోజు నేను బెల్లం వేసి సేమియా పాయసం చేస్తున్నాను. ఎప్పుడు చక్కెర కాకుండా బెల్లంతోనే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. జీడిపప్పు ఇవన్నీ వేయించుకుందాం. కమ్మటి వాసన వచ్చే వరకు, నెయ్యి కదండి, కమ్మటి వాసన వస్తుంది. నీళ్ళు ఎందుకు పెట్టాను అంటే ఇక్కడ మనం బెల్లంతో చేసుకుంటున్నాం కదా పాయసం, లాస్ట్కి పాలు పోసుకుందాం. ఇక్కడ చూడండి, ఈ సేమియా ఉడకడానికి నీళ్ళు పెట్టాను. ఇక్కడనేమో సేమియా వేయించుకుందాం. ఓకేనా? బా, నెయ్యి ఎంత కమ్మటి వాసన వస్తుందో. ఇప్పుడు కిస్మిస్ ఇవి దోరగా వేగినాక దీంట్లోనే సేమియా వేసి ఎర్రగా వేయించుకుందాం.
జీడిపప్పు కొద్దిగా వేగిన వెంటనే వేసుకోవాలి, ఎందుకంటే సేమియాతో పాటు జీడిపప్పు కూడా వేగిపోతుంది. అందుకోసానికే రెండు కలిపి వేసేసాను. ఇలాగా ఒక గ్లాస్ సేమియా తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ బెల్లం వేసుకుంటే స్వీట్ బాగుంటుంది. ఇదంతా ఉడకనిద్దాం. కస్టర్డ్ పౌడర్ కూడా వేసి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కస్టర్డ్ పౌడరు బెల్లము అది. ఇప్పుడు ఇవన్నీ ఎర్రగా వేయించే వరకు వేయించుకుందాం. ఎర్రగా వేగితే చాలా అద్భుతంగా బాగుంటుందండి. ఇప్పుడు సేమియాలు ఎర్రగా వేగిపోయినాయి. ఈ వాటర్ ఇక్కడ పెట్టేసుకుందాం. మనం ఈ స్టవ్ మీద మార్చేసుకుందాం వాటర్ని. బాగా నీళ్ళు మరగడం చూడండి, బబుల్స్ స్టార్ట్ అయినాయి. ఈ వాటర్లో వేయించిన సేమియా వేసేసుకుందాం. ఇది బాగా ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత బెల్లం వేసుకుందాం, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి బెల్లంతో సేమియా ఇష్టమో నాకు తెలియజేయండి. ఎప్పుడన్నా తిన్నారా బెల్లంతో సేమియా పాయసం? ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. బాగా ఉడకనిద్దామండి, గడ్డలు లేకుండా. ఉడికిన తర్వాత బెల్లం కూడా ఉడికిన తర్వాత లాస్ట్కు పాలు పోసుకుందాం. ఇదంతా బాగా ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, గ్లాస్ బెల్లం తీసుకున్నాను. సేమియా పాయసము ఇక్కడ ఉడుకుతుంది. సేమియా చూడండి చక్కగా ఉడుకుతుంది. ఇది బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మనం బెల్లము పాలు ఒక్కోసారి బెల్లంకి పాలు విరిగిపోతాయి. అందుకోసానికే సేమియా ఇదంతా బాగా ఉడికిన తర్వాత బెల్లం వేసి ఉడికించుకుందాం. సేమియా ఉడికిందేమో చూద్దాం. చూడండి ఉడికింది. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. ఒక గ్లాసు బెల్లం. ఎంత బాగుంటుందో తెలుసా ఈ సేమియా పాయసం బెల్లంతోనే చాలా రుచిగా బాగుంటుంది.
బెల్లం వేసాం కదా, పాయసం చక్కగా ఉడుకుతుందండి. ఎంత బాగుంటుందో. మీరు ఎప్పుడైనా చేసుకున్నారా సేమియాలో బెల్లం వేసి పాయసం చేసుకోవడం? నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి. కాకపోతే ఈరోజు గురు పౌర్ణమి స్పెషల్ బెల్లంతో సేమియా పాయసం అద్భుతంగా ఉంటుంది. ఒకసారి చూడండి, సూపర్గా ఉంటుంది. ఇదన్నీ బాగా ఉడకనిద్దాం. ఇవాళ మార్నింగ్ వెళ్దాం అనుకున్నాను గుడికి, మార్నింగ్ కుదరలేదండి. ఈవినింగ్ తప్పకుండా వెళ్ళి వస్తాను సాయిబాబా గుడికి. గురు పౌర్ణమి కదా. మీలో ఎంతమంది మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేశారు కదా. అందరూ చూస్తున్నారు కానీ లైక్స్ ఎందుకు ఇవ్వటం లేదు? లైక్స్ చేయాలి, అలాగే షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి పని చేయాలి అని అంటే మీకు దేవుడు ఆశీస్సులు అందాలి అనుకుంటే మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి చేయాలి. తప్పకుండా మీరందరూ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నారు. మీ పెద్ద మనసుకి నా నమస్కారం చేస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈ బెల్లం ఉడికింది కదా, ఇప్పుడు ఇది దించేసుకొని పాలు పోసుకుందాం. ఇందులో దించుకున్నాక పోసుకోవాలండి, ఎందుకంటే పాలు విరిగిపోతాయి. బెల్లం వేసుకున్నాం కనుక బాగా ఉడకనిచ్చి పాలు పోసేసుకుందాం. రండి, పాలు పోసే
చేసేసి పాలు పోసుకుందాం. గ్లాసు బెల్లం, గ్లాసు సేమియా, గ్లాసు పాలు. చూడండి, ఇప్పుడు ఇలా పోసుకుంటే పాయసం బాగుంటుంది. లేదంటే ఏమవుతుందంటే ఒక్కోసారి పాలు విరిగిపోతాయి. చూడండి, బెల్లం వేసినందుకు కలర్ చేంజ్ అయింది ఈ సేమియా పాయసం. అదే మామూలుగా అయితే తెల్లగా ఉంటుంది బెల్లం లేకుండా అయితే. ఇప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టేద్దాం. ఇప్పుడు పెసలతోని ఉడకబెట్టిన పెసలండి, పొద్దున గుగ్గులు వేశాను కదా, ఆ పెసలతోని
ఈ మధ్య వారానికి ఒకసారి చేస్తాం.
మసాలా కుర్మా చేసుకుందాం. వీటికి కావాల్సిన పదార్థాలు సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు, టొమాటోలు, కరివేపాకు, కొత్తిమీర, అలాగే ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా. ముందుగా ఏం చేద్దామంటే ఈ టొమాటోలను ఒక మిక్సీ జార్ తీసుకొని టొమాటోలను పేస్ట్ చేసుకొని వస్తాం. ఇవి టమాటాలు కోసినటువన్నీ. టొమాటోలు తింటున్నందువల్ల కిడ్నీలో స్టోన్స్ వస్తున్నాయని చెప్పేసి మా వదిన ఏం చేస్తుందంటే దీంట్లో ఉన్న గింజలన్నీ తీసేస్తుంది. డాక్టర్ గింజలు తీసేసి టొమాటోలు తినమన్నారని చెప్పేసి మా వారికి ఇంతకుముందు స్టోన్స్ ఉండేటివి, అందువల్ల దాంట్లో కొన్ని పుచ్చ గింజలు ఇవి చూడండి, వాటర్ మిలన్ సీడ్స్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తాలింపు గింజలు వేసుకుందాము. తాలింపు గింజలు చిటమటమన్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. చూడండి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఫ్రెష్గా తరిగి పెట్టుకున్న ఇదేనండి, దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు కొద్దిగా ఆలు వేసుకుందాం, బాగుంటాయండి. సన్నగా కట్ చేసి పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు కూడా వేసి వీటితో పాటు ఫ్రై చేద్దాం. బాగుంటుందండి ఆలు ఉడకబెట్టిన పెసలతోని మసాలా కూర. అప్పుడప్పుడు ఇది వైట్ రైస్లే కాకుండా చపాతీకి, పూరీకి, జొన్న రొట్టెలేకి, అలాగే కలర్ రైస్లేకి, బగారాలేకి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇట్లా మనం ఇంట్లో గుగ్గులు వేసుకుంటాం కదా, అలాంటప్పుడు వేసుకోండి. ఆలు వేసుకొని చేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకొని చేసుకోవచ్చు, పసుపు వేసుకుందాం, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే మీరు ఒకసారి చూస్తే అసలు వదిలిపెట్టరు, అంత కమ్మగా ఉంటుంది. బాగా కొద్దిగా ఆలు వేగనీయాలి. ఉల్లిపాయలతో పాటు ఆలు వేగిన తర్వాత మనము ఈ టమాటా ప్యూర్ వేసుకుందాం. పసుపు వేసుకున్నాం కదండి, ఆలుగడ్డలను కూడా కొద్దిగా వేగనిద్దాం.
తర్వాత మనము ఇంతకుముందు పట్టి పెట్టుకున్నాం చూడండి, ఈ టమాటా ప్యూరీని ఇందులో వేసేద్దాం. తర్వాత వాటర్ వేసుకుందాం. ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు బాగా మగ్గనియ్యాలి. ఇలాగా నూనె ఎంత పైకి తేలే వరకు ఆయిల్లో బాగా మగ్గితే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు చేసుకొని తినండి, ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు కామెంట్ చేయడం లేదు, చెప్పాలి కదండి ఎలా ఉందనేది. ఇప్పుడు కూర మగ్గనిద్దాం, మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీ ఉడికిందేమో చూద్దాము. మనం ఇంతకుముందు ఉల్లిపాయ పేస్ట్ వేస్తేనాం కదా, ఆ టొమాటో పట్టేసి పేస్ట్ చూడండి బాగా వేగింది. ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని ఇప్పుడు ఉడుకుతున్న దాంట్లో పెసలు కూడా వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. చిన్నగా అయింది కదా, బరువుకి కింద పడిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే ఉప్పు, రుచికి తగినంత ఉప్పు,
కానీ వాళ్ళు ఏసీ రిపేర్ చేస్తారు.
ధనియాల పొడి, కొద్దిగా కారం. నేను అందాజుగా వేస్తున్నాను, ఒక 2 టీ స్పూన్లు ఉంటుంది. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకుందామండి. స్టవ్ తగ్గించేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఉప్పు, కారము, ధనియాల పొడి అన్నీ వేసుకున్నాం కదా, బాగా కలుపుకుందాం. కూర చిక్కగా అయింది కదా, గ్రేవీ లాగా ఉండడం కోసం కొద్దిగా వాటర్ పోస్తాం. ఎంత బాగుందో చూడండి, ఆలు అలాగే పెసల కూర్మ. రోటీకి పూరీకి అయితే సూపర్గా ఉంటుంది. కొద్దిగా వాటర్ పోసుకుందాం, కొద్దిగా గరం మసాలా, అలాగే కొత్తిమీర వేసుకుందాం. కొద్దిగా వాటర్ పోసుకుందామండి, ఎందుకంటే కర్రీ కొంచెం లూజుగా ఉంటే బాగుంటుంది. దగ్గరికి అయింది కదా, ఇది ఇంకా చల్లగా అయిన తర్వాత ఇంకా దగ్గరకు అవుతుంది. ఒకసారి వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు కలిపేసుకొని కసూరి మేతి కొద్దిగా మగ్గనిచ్చి కసూరి మేతి అలాగే కొత్తిమీర దించేసుకుంటే కొత్తిమీర వేసి సూపర్గా ఉంటుంది. ఎంత బాగుందో కదా. మూత పెట్టేసుకొని మగ్గనిద్దాం. ఇప్పుడు కర్రీ ఉడికిపోయిందమ్మా, చూద్దాము. కొద్దిగా కసూరి మేతి వేసుకుందాం, బాగుంటుందండి ఫ్లేవరు. చూడండి కసూరి మేతి అలాగే కొత్తిమీర చల్లేసుకొని దించేసుకుందాం. అంతే, కర్రీ రెడీ. ఇప్పుడు కలిపేసుకొని ఒకసారి దించే, ఈ లూజ్ ఉంటే సరిపోతుంది. కొద్దిగా చల్లగా అయ్యే వరకు మనకు గట్టిగా అవుతుంది కదండి. కలర్ రైస్కి ఎంత బాగుంటుందో, వైట్ రైస్ కూడా అద్భుతంగా ఉంటుంది. పూరి, చపాతి, నాను, జొన్న రొట్టె, ఏ దేనిలోకైనా నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఒకసారి చేసుకొని తిని ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఇక.
ఇప్పుడు మనము ఇంతకుముందు పెసర్లు వంచేసుకుందాం కదండి, ఈ కట్టు చారు చేసుకుందాం. దీంట్లో ఏం వేయలేదు, కొద్దిగా ఇదే దాంట్లో చింతపండు వేసేసినాను అంతే, ఏం లేదు. కట్టుచారు చాలా బాగుంటుందండి. దీన్ని పెసర గుగ్గుళ్ళ చారు అంటాము. ఇది కందులతో చేసుకోవచ్చు, పెసర్లతో చేసుకోవచ్చు, అలాగే అలచందలతో చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ చారు. 2 డేస్ అయినా ఉంటుందండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలేమో చూద్దాం. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కచ్చాపచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, టొమాటోలు ఇవన్నీ కలిపేసుకుందాం. ఇలాగా కలిపేసుకొని ఉప్పు, కారం, పసుపు, నూనె వేసి కలుపుకుందాం. ఇప్పుడు చూడండి, 1 టేబుల్ స్పూను కారం, 1 టీ స్పూను పసుపు, ఉప్పు, అలాగే కొద్దిగా ఆయిల్ వేసేసి ఇవన్నీ కలిపేసుకుందాం. ఇలాగా మీకు మన ఛానల్లో చాలా రకాల ఇట్లనే కట్టుచారులు చూపించాను. గుగ్గుల చారు, భక్షాల చారు, ఇది పెసర చారు, అలాగే శనగల చారు, ఇన్ని రకాల చారులు చూపించాను. పదే పదే ఎందుకు చూపిస్తున్నాను అంటే మీరు చేసుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. చాలా బాగుంటుంది ఇది ఈ కట్టుచారు. మీలో ఎంతమందికి ఈ కట్టుచారు తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వాటర్ పోసేసుకొని చూడండి, ఇదంతా దీంట్లో వేసేసుకుందాం చారు. చూడండి, పళ్ళెం కూడా కడిగేసేసి దీంట్లో పోసేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. మీకు కావాల్సినంత వాటర్ పోసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం. చూడండి, ఇలాగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో ఈ చారు. ఇప్పుడు మనం ఇంకా కొన్ని నీళ్ళు పోసుకుందాం. ఎవరికి తగినంత వాళ్ళు చేసుకోవచ్చండి. ఈ చారు మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం ఉండేటట్టు చేసుకుందాం. ఇప్పుడు దీనిపైన కూడా మూత పెట్టుకొని ఉడకనిద్దాం. మనము ఈ చారు మరిగే లోపల ఇంతకుముందు పెసర్లు తీసుకున్నాం కదండి, ఈ పెసల గుగ్గుళ్ళు కొన్ని మిక్సీ పట్టుకొని వద్దాం. వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి చారులో వేసుకుంటే చారు చిక్కగా టేస్టీగా చాలా బాగుంటుంది. మిక్సీ పట్టుకొని వస్తారు. చూడండి, ఇలాగా కాటుగా లాగా మెత్తగా పట్టుకోవాలి. ఇది మనము చారు మరుగుతున్నప్పుడు చారులో పోసేద్దాం. ఇప్పుడు ఈ చారు మరుగుతుంది కదండి, కట్టు చారు. ఇప్పుడు మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది వేసేద్దాం ఇందులోకి. బాగుంటుంది. మీలో ఎంతమంది ఇలా కట్టుచారు చేసుకుంటారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మూత వేసుకుందాము. మూత పెట్టుకుంటే మరిగినాక తాలింపు వేసుకోవాలి. అన్ని చారులకు ఫస్టే తాలింపు వేసుకుంటాం, దీనికి మాత్రం లాస్ట్ వేసుకోవాలి. మనము ఇంకో స్టవ్ మీద తాలింపు రెడీ చేసుకుందాము. దీనికి తాలింపు రెడీ చేసుకుందాం చారుకు. చారేమో మరుగుతుంది ఇక్కడ.
చాయ్ చేసిన అప్పుడే.
నూనె కాగిందేమో ఎండుమిరపకాయలు, అలాగే తాలింపు గింజలు, ఎల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ వేసి తాలింపును వేగనిద్దాం. వేగితే మనకు చారులో పోసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి చారు ఏ విధంగా మరుగుతుందో, సూపర్గా మరుగుతుంది కదా. ఈ చారులో కొద్దిగా ఎల్జీ ఇంగువ అండి, ఇంగువ వేస్తున్నాను, బాగుంటుంది. తాలింపు వేగిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు చారులో పోసుకుందాం. ఇప్పుడు చారు మరిగిపోతుంది కదా, బాగా మరిగింది. స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపు వేసుకొని వెంబడే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందామండి, బయట పోయొద్దు.
ఇప్పుడే వంట కంప్లీట్ అయిందండి. మా చిన్న మరదలు వాళ్ళ అమ్మ, వాళ్ళ తమ్ముడు వచ్చారు, వాళ్ళ పిన్ని, పిన్ని కూతురు.
పెళ్లి కొడుకు చూడండి మా ఇంటికి వచ్చాడు,
వాళ్ళ తమ్ముడిది పప్పన్నం ఉందన్నట్టు, దానికి పిలవడానికి అని చెప్పేసి ఈరోజు ఫస్ట్ నేను ఇంటి ఆడపిల్లలని మా ఇంటికే వచ్చారండి.
ఉండాలి అని చెప్పేసి ఇది పటయ్య శుభవార్త చెప్పినందుకు నీకే ఫస్ట్ నోరు తీపి చేస్తా అట్లా, అంతే కదా అన్న.
వీళ్ళు ఇక్కడ చూడండి, రెడ్ శారీ కట్టుకునేది మా చిన్న మరదలు వాళ్ళ అమ్మ, అలాగే వాళ్ళ పిన్ని, వాళ్ళ తమ్ముడు.
క్లోజప్ లో తీయండి రామును. నీళ్ళు తాగు, బాగున్నాయా నీళ్ళు?
కొత్త పెళ్లి కొడుకు కదండి, మా ఇంటికి వచ్చాడని ఫస్ట్ స్వీట్తోనే ఆహ్వానిస్తున్నాను.
మేము వేసిన ఇక కొత్త పెళ్లి కొడుకు శుభవార్త చెప్పినందుకు స్వీట్ చేస్తున్నాను.
<laughs> కరెక్ట్ టయానికి వచ్చారండి వీళ్ళు కూడా.
నా పాయసం ఎలా ఉంది? బాగుందా?
వంట అప్పుడే అయిపోయింది. అలాగే వీళ్ళకందరికీ సేమియా పాయసం ఇచ్చాను స్వీటు.
బెల్లంతో చేసిన సేమియా పాయసం మీరు ఎప్పుడైనా బెల్లంతో చేసుకున్నారా?
పండగ కదా ఈరోజు గురు పౌర్ణమి.
మా అమ్మ వాళ్ళు బెల్లంతోనే చేస్తారు.
ఇంక ఇప్పుడు వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఏమేమి వంటలు చేశానో మీకు చూపిస్తానండి.
అదే బెల్లం వేసేస్తున్నా. పటపట తీసుకు వీళ్ళంతా తినేసినారు, నేను ఒక్కదాన్నే తినలే.
చూడండి, వీళ్ళ సంభాషణ వినండి.
హాయ్ అండి, వంట కంప్లీట్ అయిపోయింది. ఈరోజు గురు పౌర్ణమి స్పెషల్ నేనేమేం చేసుకున్నానో ఒకసారి చూపిస్తాను రండి. ఇది చూడండి, వేడి వేడి అన్నం, అలాగే కట్టుచారు, పెసర్లతోని కట్టుచారు, అలాగే పెసర్లు ఆలు కలిపి కూర్మా. పొద్దున మనము పెసర్లు చేసుకున్నాం కదా తాలింపు, అలాగే బెల్లంతోని సేమియా పాయసం. ఇదండి ఈరోజు మన గురు పౌర్ణమి స్పెషల్. ఎలా ఉందండి ఈ వంటలు? నచ్చేసాయా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్.